Hello everyone, welcome back to our channel sravani karakavalasa. చాలా రోజులు అయిపోయింది కదండి నేను గ్రానైట్ గురించి, మార్బుల్ గురించి అయితే వీడియోస్ చేసి. సో ఇక మీద నేను ఆ వీడియోస్ కూడా కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. అయితే నేను ఈరోజు గీతా గ్రానైట్స్ అండ్ మార్బుల్స్కి వెళ్ళి చాలా మంచిగా కనిపించేటువంటి కొన్ని గ్రానైట్ నుంచి అయితే తెలుసుకున్నాను. సో ఈరోజు నేను మీకు ఇంట్రడ్యూస్ చేయబోయే గ్రానైట్ నేమ్ వచ్చేసి Black Pearl Granite అండి. గీతా గ్రానైట్స్ అండ్ మార్బుల్స్లో వెళ్ళంగానే అందులోను గ్రానైట్ వెరైటీస్ చూసి ఆశ్చర్యపోయాను. ఈ రోజు మనం ఒక గొప్ప అందమైన Black Pearl Granite గురించి మాట్లాడుకుందాం. ఇది ఎందుకు స్పెషల్, దాని వాడుక మరియు దీని ప్రత్యేకతల గురించి తెలుసుకుందాము. Black Pearl Granite అనేది న్యాచురల్ స్టోన్తో ఒక ప్రత్యేకమైన రకం అండి. దీని డిజైన్, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. దీని రంగు మరియు డిజైన్, దీని black and white spots look ఏ ఇల్లుకైనా మోడర్న్ టచ్ ఇస్తుందండి. ఇది చాలా బలమైనది మరియు సులభంగా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. శుభ్రం చేయడం కూడా చాలా ఈజీ అండి, మెయింటెనెన్స్ కూడా. ఈ గ్రానైట్ని ఎక్కువగా ఎక్కడ యూజ్ చేస్తారు అనే విషయానికి వస్తే kitchen counter tops, floorings, wall cladding మరియు ఇతర ఇంటీరియర్ డిజైన్ పనుల కోసం అయితే వాడతారండి. అలాగే దాని లుక్ వల్ల ఈ గ్రానైట్ లగ్జరీ బిల్డింగ్స్లో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. గ్రానైట్ అనేది అందుబాటు ధరలోనే లభిస్తుంది. నా అభిప్రాయం ప్రకారం Black Pearl Granite అనేది స్టైల్, డ్యూరబిలిటీ మరియు సౌందర్యానికి తగినట్టుగా చాలా మంచి ఎంపిక అని చెప్తానండి. నేను ఇంత బల్లగుద్ది ఎందుకు చెప్తున్నాను అంటే ఈ గీతా గ్రానైట్స్ అండ్ మార్బుల్స్లో అటువంటి Black Pearl Granite అనేది స్టైల్, డ్యూరబిలిటీ మరియు అందంగా కనిపిస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం కూడా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.